అగో ఇన్నరా అనుల్ల గీ ముచ్చట, నాలుకెలు కోసేస్తాడట సంగారెడ్డి పాత ఎమ్మెల్యే జగ్గారెడ్డి సారు. కేటీఆర్ అయినా కేసీఆర్ అయినా ఎవ్వలైనా సరే కొసకెంచి మొదటి దాకా నాలుకెను కోసేస్తాడట. గంత పెద్ద మాట అన్నాడా అని పరేషాన్ అవుతున్నారా? ఇంకా గిసుంటి ఏమేమన్నాడో ఎందుకన్నాడో గీ ముచ్చట చూస్తే మీకే ఎరుకైతుంది.
కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పలికిమానున్న నాలుగే కోసేస్తాం మళ్ళీ వస్తారని. కేటీఆర్ ఉండని వాళ్ళు అయ్యి ఉండని.
సీఎం రేవంత్ అన్నను ఎవలన్నా తక్కువ చేసి మాట్లాడితే నాలుగేళ్ళు గొత్తడట జగ్గారెడ్డి సారు. కానీ గాయనే కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి గాడు, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని జగ్గన్నకు తెలియదా ఏంది? కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అని అంటున్నాడు అని పరేషాన్ అవుతున్నారా? జగ్గన్న గట్లనే అంటాడు, మీరు గిట్లనే ఇనాలే. ఇక కేసీఆర్ సార్ తోటి పాటు గీళ్ళిద్దరికి కూడా భజన చేసుడు రాదట.
కేటీఆర్గా భజన చేయనికే రాదు, హరీష్కి భజన రాదు, కేసీఆర్కి భజన రాదు.
అంటే ఏందే మీ చెయ్యి పార్టీలో కొందరు అధిష్టానానికి చేస్తారు చూడు, గసుంటి భజననా?
అంటే భజన అంటే దేవుని పాట వాడికే రాదు.
ఓ దట్టు భజననా? I think వాటో వాటు. సరేగాని ఇప్పుడు మళ్ళా ప్రాంత పంచాది మొదలైనట్టయింది కదనే, గా ముచ్చట మీద నువ్వేమంటావు?
ఆ ప్రాంతీయవాదం ఏమవసరం ఇప్పుడు? ఆంధ్రలో ఎమ్మెల్యేలందరూ మీరే తీసుకుంటారు, టికెట్లు ఇచ్చింది మీరేనా? జగన్ దగ్గర పోతారు, చేపల పులుసు, రొయ్యల పులుసు, రోజా ఆమె.
పెద్ద లాజికే పట్టిండు కదా జగ్గన్న. జగనన్న తోటి రోజక్క తోటి కేసీఆర్ సారు చేపల పులుసు రొయ్యల పులుసు తిన్న ముచ్చట యాద్ చేసుకుంటా పెద్ద పంచే చేసిండు. కానీ ఏదో పేపర్లు పట్టుకొని చాలా పెద్ద ముచ్చటే మాట్లాడదాం అనుకున్నాడో ఏందో జగ్గారెడ్డి సారు గాని పాపం టైం పడుతుందా అయితే నేను పోతా అని మీటింగ్ కెంచి పోయిండు మంత్రి పొన్నం సారు.
పడుతుంది వీళ్ళు. లేదు నువ్వు కూర్చో, ఓపిక ఉందంటే ఓకే, నువ్వు ఓకే.
సరే మంత్రి కదా, గాయనకు చాలా పనులుంటాయని అనుకుందాం. కానీ అంతలోపట్నే ముంగట కూసున్న చాలా మంది ఒగలెనక ఒగల్వడి లైన్ కట్టి పోయిండ్రు.
చలో లేస్టోళ్ళు లేవండి జల్దీనా.
మరి ఉన్నోళ్ళన్నా ఇంట్రెస్ట్ ఉన్నారా అని అడిగే పరిస్థితి వచ్చింది జగ్గన్నకు.
మీరందరూ ప్రెస్ మీట్కి ఇంట్రెస్టా? లేదంటే మళ్ళీ ఇంకో రోజు పెట్టుకుందాం, టైం ఎక్కువైందంటే.
ఏ పర్లేదు సారు, నువ్వు మొదలుపెట్టు ముచ్చట.
కొంత చరిత్రలకు పోవాలి మనం, చరిత్రలకు పోవాలి కొంత.
వామ్మో చరిత్రనా? మళ్ళెప్పుడన్నా పోదాంలే సారు, ఇప్పుడు మేము ఇంటికి పోవాలే, బాయ్. జగ్గారెడ్డి సార్ది పెద్ద ఓపిక నేనుల్లా, ఎంతసేపైనా మాట్లాడగలుగుతాడు అని అనుకుంటున్నారు కదా పబ్లిక్. అవు గది నిజమే.